క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, వినండి. ఇప్పుడున్న కాలంలో చాలామంది భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకుండా పోతుంది. అయితే దేవుడు స్పష్టంగా ప్రతి ఒక్కరితో చెప్పే మాట ఏంటంటే, భర్తలు భార్యలను ప్రేమించాలి, భార్యలు భర్తలను ప్రేమించాలి, ఒకరికి ఒకరు లోబడి జీవించాలని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. పనికి మాలిన క్రూర స్వభావం కలిగిన భర్తకు లోబడి హతసాక్షులైపోవాలని దేవుని వాక్యం ఎక్కడా చెప్పలేదు. ప్రతివత అంటే భర్త క్రూరత్వానికి లోబడి జీవించాలని దేవుని వాక్యం ఎక్కడా చెప్పలేదు. అంతేకాదు, ఒకరిని ఒకరు ఒకరికి ఒకరు లోబడి ప్రేమించుకుంటూ బ్రతకాలని దేవుని వాక్యం ఇలా చెప్తుంది. భార్యలు భర్తలను ప్రేమించాలి, భర్తలు భార్యలను ప్రేమించాలి. వీరిద్దరూ కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో ఎటువంటి దుర్మార్గపు స్థితిలోనైనా, ఎటువంటి కుటుంబంలో ఎటువంటి చెడు స్థితి వచ్చినా కూడా ప్రార్థన పూర్వకంగా కలిసి దేవుని సన్నిధిలో ఏ తప్పిదమునకైనా పరిష్కారం చేసుకోవాలని దేవుడు స్పష్టంగా చెప్తుండు. అదేవిధంగా దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, ఎఫెసీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనము, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ప్రతి ఒక్క స్త్రీ కూడా తన సొంత భర్తకు లోబడి అతను చెప్పిన ప్రకారము ప్రార్థనాపరుడైతే తాను చెప్పిన ప్రకారం నడుచుకోమని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అదేవిధంగా ఎఫెసీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనము, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ప్రతి ఒక్క పురుషుడు కూడా తన భార్యను ప్రేమించాలని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఈ విధంగా ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరి పట్ల ఒకళ్ళు విధేయత చూపుతూ, వీరిద్దరూ కలిసి దేవునికి విధేయత చూపుతూ దేవుని సన్నిధిలో ఇద్దరూ కలిసి జీవించాలని దేవుడు ఎంతో కోరుతున్నాడు.